హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన రెసిపీ paneer curry. టమాటాతో పన్నీర్ కర్రీని చాలా ఈజీగా సింపుల్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఇప్పుడు paneer curry ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాం. ఒక బౌల్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని పన్నీర్కి కొద్దిగా సాల్ట్, కారం వేసుకొని కలుపుకొని ఈ ఆయిల్లో వేపుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. ఆయిల్లో వేపుకున్న paneer ముక్కల్ని కర్రీలో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకోసమే ఇలా వేపుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపుని యాడ్ చేసుకోవాలి. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే ఆయిల్లో ఉల్లి ఆకు వేసుకోవాలి. ఉల్లి ఆకు లేకపోతే ఆనియన్ అయినా వేసుకోవచ్చు, ఏది వేసుకున్నా పర్లేదండి. కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు సన్నగా కట్ చేసుకోవాలండి, లేదంటే దొడ్డుగా అయితే త్వరగా మగ్గాయి. ఒకసారి వీటిని కలుపుకొని ఫైవ్ మినిట్స్ పాటు క్యాప్ పెట్టేసి ఉంచాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా ఆయిల్ మొత్తం పైకి తేలుతుంది. మరి ఒకసారి కలుపుకోవాలండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులో ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇది కూడా మొత్తం కలిసేదాకా కలపాలి. ఇది కలిసిన తర్వాత ఇందులో కొద్దిగా టర్మరిక్ని యాడ్ చేసుకోవాలి. మనం paneer ముక్కల్లో యాడ్ చేసాం కాబట్టి ఇక్కడ తక్కువ వేసుకోవాలి. ఇందులో రెండు మూడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు క్యాప్ పెట్టేసి ఉంచి క్యాప్ ఓపెన్ చేసి చూస్తే ఇవి కూడా మగ్గుతాయి. మగ్గిన తర్వాత ఇందులో మీ రుచికి సరిపడినంత కారంని వేసుకోవాలి. ఇందులో నేను టూ అండ్ హాఫ్ స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. మీ రుచికి సరిపడినంత మీరు వేసుకోండి. ఇందులో కొద్దిగా సాల్ట్, ధనియా పౌడర్ ఇవన్నీ వేసుకొని బాగా కలిపి ఇందులోనే paneer ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఈ paneer ముక్కలు ఇందులో వేసుకున్న తర్వాత బాగా కలపాలి. మొత్తం టమాటో గ్రేవీ మిక్స్ అయ్యేదాకా కలుపుతూ ఉండాలి. ఇందులోనే మనము గ్రేవీకి సరిపడినన్ని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా చే ఇలానే కొరియాండర్ వేసుకొని ఆఫ్ చేసుకున్నా బాగుంటుంది, కానీ కొంచెం కారం అనేది మగ్గితే కర్రీ టేస్ట్ అనేది పెరిగిపోతుంది. ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ మొత్తం మగ్గిన తర్వాత ఆయిల్ అంతా పైకి వస్తుంది. అంతేనండి. దీంట్లో కట్ చేసి పెట్టుకున్న కొరియాండర్ని వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో సింపుల్గా, టేస్టీగా, ఈజీగా రే చేసుకునే ఈ paneer recipe ని మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఈ రెసిపీని ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you everyone.